ఇది ఏమి స్వాతంత్రమమ్మా నా తల్లి భారతి, ఇది ఎట్ల స్వాతంత్రమమ్మా నా తల్లి భారతి, నా తల్లి భారతి. స్వాతంత్రం వచ్చిందంట, ఎవరికి స్వాతంత్రం వచ్చిందిరో? స్వరాజ్యం వచ్చిందంట, ఎవరికి స్వరాజ్యం వచ్చిందిరో? అర్ధరాత్రి వేళ నిద్దుర పొద్దున అధికార మార్పిడి స్వాతంత్రమా? ముల్లె సదురుకొని వెళ్ళిపోయిన తెల్ల దొరలు వదిలేసింది స్వాతంత్రమా? స్వాతంత్రం వచ్చిందంట, ఎవరికి స్వాతంత్రం వచ్చిందిరో? స్వరాజ్యం వచ్చిందంట, ఎవరికి స్వరాజ్యం వచ్చిందిరో? గుళ్ళల్లో బళ్ళల్లో జెండాల నెగరేసి జేజేలు కొట్టడమే స్వాతంత్రమా? గొడ్లగాసే చిన్న పిల్లగాళ్లను పిలిచి బిస్కట్లు పంచిస్తే స్వాతంత్రమా? స్వాతంత్రం వచ్చిందంట, ఎవరికి స్వాతంత్రం వచ్చిందిరో? స్వరాజ్యం వచ్చిందంట, ఎవరికి స్వరాజ్యం వచ్చిందిరో? ఎల్కేజీ యూకేజీ ఎన్ని కేజీలైన చదువులను కొనడమే స్వాతంత్రమా? బిఏలు ఎంఏలు పట్టభద్రులై బిచ్చగాళ్ళయింది స్వాతంత్రమా? స్వాతంత్రం వచ్చిందంట, ఎవరికి స్వాతంత్రం వచ్చిందిరో? స్వరాజ్యం వచ్చిందంట, ఎవరికి స్వరాజ్యం వచ్చిందిరో? ఊళ్ళు విడిసి వలసలెల్లిన పల్లె వల్లకాడయ్యింది స్వాతంత్రమా? కరువు కాటకమొస్తే కన్నీళ్లతో కడుపు నింపుకొని బ్రతికింది స్వరాజ్యమా? గాంధీలు నెహ్రూలు ఈ దేశ నేతలై పూజింపబడటమే స్వాతంత్రమా? అల్లూరి ఆజాద్ భగత్ సింగుల మరచి పండుగలు జరపటమే స్వాతంత్రమా? స్వాతంత్రం వచ్చిందంట, ఎవరికి స్వాతంత్రం వచ్చిందిరో? స్వరాజ్యం వచ్చిందంట, ఎవరికి స్వరాజ్యం వచ్చిందిరో? ఎవరికి స్వాతంత్రం వచ్చిందిరో? ఎవరికి స్వరాజ్యం వచ్చిందిరో?